ఓం శాంతి. జూలై 3వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, కిరీటధారులుగా అయ్యేందుకు తమ స్థితిని అచంచలంగా స్థిరంగా తయారు చేసుకోండి. మీపై ఎంత కళంకము మోపబడుతుందో అంత కిరీటధారులుగా అవుతారు. ప్రశ్న: తండ్రి ఆజ్ఞ ఏమిటి? ఏ ముఖ్యమైన ఆజ్ఞపై నడుచుకునే పిల్లలు హృదయ సింహాసనాధికారులుగా అవుతారు? జవాబు: తండ్రి ఆజ్ఞ, మధురమైన పిల్లలు, మీరు ఎవ్వరితోనూ గొడవ పడరాదు, శాంతిగా ఉండాలి. ఒకవేళ ఎవరికైనా మీ మాటలు నచ్చకపోతే మీరు మౌనంగా ఉండండి. ఒకరికొకరు విసిగించుకోకండి. మీలో ఏ భూతము లేకుండా మీ నోటి ద్వారా ఎప్పుడూ ఎలాంటి కఠినమైన మాటలు రాకుండా మధురంగా మాట్లాడడం జీవితంలో ధారణ అవుతుందో అప్పుడు బాప్దాదా హృదయ సింహాసనాధికారులుగా అవ్వగలరు. ఓం శాంతి. భగవాను వాచ ఆత్మాభిమాని భవ. మొట్టమొదట ఇలా తప్పకుండా చెప్పాల్సి ఉంటుంది. ఇది పిల్లలను అప్రమత్తం చేయడం. తండ్రి చెప్తున్నారు, నేను పిల్లలు పిల్లలు అన్నప్పుడు ఆత్మలనే చూస్తాను. శరీరం ఏదైతే పాత చెప్పుగా ఉందో అది సతోప్రధానంగా అవ్వజాలదు. సతోప్రధానమైన శరీరమైతే సత్యయుగంలోనే లభిస్తుంది. ఇప్పుడు మీ ఆత్మ సతోప్రధానంగా అవుతూ ఉంది. శరీరమైతే పాతదే. ఇప్పుడు మీరు మీ ఆత్మను సరిదిద్దుకోవాలి, పవిత్రంగా తయారు చేసుకోవాలి. సత్యయుగంలో శరీరము కూడా పవిత్రమైనదే లభిస్తుంది. ఆత్మను శుద్ధంగా చేసుకునేందుకు ఒక్క తండ్రినే స్మృతి చేయాల్సి ఉంటుంది. తండ్రి కూడా ఆత్మనే చూస్తారు. కేవలం అలా చూడగానే ఆత్మ శుద్ధంగా తయారవ్వదు. తండ్రిని ఎంత స్మృతి చేస్తే అంత శుద్ధంగా అవుతూ ఉంటుంది. ఇది మీ పని. తండ్రిని స్మృతి చేస్తూ సతోప్రధానంగా అవ్వాలి. దారిని తెలిపేందుకే తండ్రి వచ్చారు. ఈ శరీరమైతే చివరి వరకు పాతదిగానే ఉంటుంది. కేవలం కర్మేంద్రియాలతోనే ఆత్మకు సంబంధం ఉంటుంది.
ఆత్మ సుగంధ పుష్పము వలె అయినప్పుడు మంచి కర్తవ్యాలను చేస్తుంది. అక్కడ పక్షులు, జంతువులు కూడా చాలా మంచి మంచివి బాగుంటాయి. ఇక్కడైతే పక్షులు మానవులను చూసి పారిపోతాయి. అక్కడ మీ ముందు వెనుక చాలా మంచి మంచి పక్షులు నియమానుసారంగా తిరుగుతూ ఎగురుతూ ఉంటాయి. అలాగని ఇంట్లోకి దూరి మురికి చేసి వెళ్తాయని కాదు. చాలా నియమబద్ధమైన ప్రపంచంగా ఉంటుంది. పోను పోను ఇవన్నీ మీకు సాక్షాత్కారమవుతూ ఉంటాయి. ఇప్పుడు సమయం చాలా ఉంది. స్వర్గం మహిమ అయితే అపారంగా ఉంది. తండ్రి మహిమ కూడా అపారమైనది. కావున తండ్రి ఆస్తికి కూడా అపారమైన మహిమ ఉంది. పిల్లలకు ఎంత నష ఉండాలి? ఎవరైతే సర్వీసు చేస్తారో వారు స్వతహాగానే గుర్తుకు వస్తారని తండ్రి చెప్తున్నారు. ఆత్మలో మనసు, బుద్ధి ఉన్నాయి కదా. మేము ఫస్ట్ నెంబరు సేవ చేస్తున్నామా లేక రెండవ నెంబరు సేవ చేస్తున్నామా అని వారికే అర్థమవుతుంది. ఇది అందరూ నెంబరు వారుగా అర్థం చేసుకుంటారు. కొందరైతే మ్యూజియంను నిర్మిస్తారు. ప్రెసిడెంటు, గవర్నరు మొదలైన వారి వద్దకు వెళ్తారు. వారు తప్పకుండా చాలా బాగా అర్థం చేయిస్తూ ఉండవచ్చు. ప్రతి ఒక్కరిలో వారి వారి గుణాలు ఉన్నాయి. ఎవరిలోనైనా మంచి గుణాలుంటే వీరెంత గుణవంతులని అంటారు. సర్వీస్ చేసేవారు సదా మధురంగా మాట్లాడతారు. కఠినంగా ఎప్పటికీ మాట్లాడలేరు. ఎవరైతే కఠినంగా మాట్లాడతారో వారిలో భూతాలుంటాయి. దేహాభిమానము మొదటి నెంబరు భూతము. ఆ తర్వాత దాని వెనుక ఇతర భూతాలు ప్రవేశిస్తాయి. చాలామంది మనుషులు చాలా తప్పుడు నడవడికలో కూడా నడుస్తారు. పాపం వారి దోషమేమీ లేదని తండ్రి చెప్తారు. కల్పక్రితము చేసిన విధంగా మీరు శ్రమపడాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. తర్వాత నెమ్మది నెమ్మదిగా మొత్తం విశ్వమంతటి పగ్గాలు మీ చేతుల్లోకి వస్తాయి. ఇది డ్రామా చక్రము. సమయం కూడా సరిగ్గా తెలుపుతారు.
ఇక చాలా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. వారు స్వతంత్రమునిచ్చి రెండు ముక్కలుగా చేశారు. పరస్పరంలో కొట్లాడుకుంటూ ఉండాలని అలా చేస్తారు. లేకపోతే వారి తుపాకులు మొదలైనవి ఎవరు తీసుకుంటారు? ఇది కూడా వారి వ్యాపారమే కదా. డ్రామానుసారంగా ఇది కూడా వారి చలాకీతనమే. ఇక్కడ కూడా ముక్కలు ముక్కలుగా చేసేశారు. ఈ ముక్క మాకు లభించాలని వారంటారు. ఇంకా పూర్తిగా విభజించలేదు. ఇటువైపు నీరు ఎక్కువగా వెళ్తుంది, వ్యవసాయం చాలా అవుతుంది. ఇటువైపు నీరు తక్కువగా ఉందని అంటారు. ఇలా పరస్పరం కొట్లాడుకుంటూ ఉంటారు. దీంతో గృహయుద్ధాలు జరుగుతాయి. ఎక్కువగా కొట్లాడుకుంటూ ఉంటారు. తండ్రికి పిల్లలైనప్పుడు మీరు కూడా తిట్లు తింటారు. మీరిప్పుడు కిరీటధారులుగా అవుతారని బాబా అర్థం చేయించారు. బాబా ఏ విధంగా తిట్లు తిన్నారో మీరు కూడా అలా తిట్లను తింటారు. మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారని పాపం వారికి తెలియనే తెలియదనే విషయం మీకు తెలుసు. 84 జన్మల విషయమైతే చాలా సహజమైనది. మీరే పూజ్యులుగా మళ్ళీ మీరే పూజారులుగా కూడా అవుతారు. కొందరి బుద్ధిలో ధారణ జరగదు. ఇది కూడా డ్రామాలో వారి పాత్రగా ఉంది. కనుక వారు ఏం చేయగలరు? తల ఎంతగా కొట్టుకున్నా పైకి ఎక్కలేరు. పురుషార్థమైతే చేయించబడుతుంది, కానీ వారి అదృష్టంలో లేదు. రాజధాని స్థాపనవుతూ ఉంది. అందులో అందరూ కావాలి. ఈ విధంగా భావించి శాంతిగా ఉండాలి. ఎవ్వరితోనూ గొడవ పడరాదు. ఇలా చేయరాదని ప్రేమగా అర్థం చేయించాల్సి ఉంటుంది. అప్పుడు ఆత్మ వింటుంది. దీని ద్వారా పదవి ఇంకా తగ్గిపోతుంది. కొందరికి ఎంత మంచిగా అర్థం చేయించినా వారు అశాంతిగా అయిపోతారు. అటువంటి వారిని వదిలేయాలి.
స్వయం అలాగే ఉంటే ఒకరికొకరు విసిగించుకుంటూ ఉంటారు. ఇది చివరి వరకు ఉంటుంది. మాయ కూడా రోజురోజుకు కఠినమవుతూ పోతుంది. మహారథులతో మాయ కూడా మహారథి అయి కొట్లాడుతుంది. మాయా తుఫానులు వస్తూ ఉంటాయి. మళ్ళీ తండ్రిని స్మృతి చేయడం, పూర్తిగా అచంచలంగా స్థిరంగా ఉండడం అభ్యాసమవుతుంది. మాయ గాభరా పెడుతుంది, కానీ భయపడరాదని తెలుసుకుంటారు. కిరీటధారులుగా అయ్యే వారిపై కళంకము మోపబడుతుంది. ఈ విషయంలో అసంతుష్టపడరాదు. వార్తాపత్రికల వారు ఏదో ఒకటి వ్యతిరేకంగా కూడా రాస్తారు. ఎందుకంటే ఇది పవిత్రత విషయం. అబలలపై అత్యాచారాలు జరుగుతాయి. అకాసురుడు, బకాసురుడు అని పేర్లు కూడా ఉన్నాయి. అలాగే స్త్రీలలో కూడా పూతన, శూర్పణఖ అను పేర్లు ఉన్నాయి. ఇప్పుడు పిల్లలు మొట్టమొదట తండ్రి మహిమనే వినిపిస్తారు. మీరు ఆత్మలని బేహద్ తండ్రి చెప్తున్నారు. ఈ జ్ఞానమును ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. ఈ చదువులో రచయిత మరియు రచనల జ్ఞానముంది. దీని ద్వారా మీరు స్వదర్శన చక్రధారులుగా అయ్యి చక్రవర్తి రాజులుగా అవుతారు. అలంకారాలు కూడా మీవే. కానీ బ్రాహ్మణులైన మీరు పురుషార్థులు. అందువలన ఈ అలంకారాలను విష్ణువుకు ఇచ్చేశారు. ఆత్మ అనగా ఏమిటో, పరమాత్మ అనగా ఏమిటో ఈ విషయాలను ఎవ్వరూ తెలుపలేరు. ఆత్మ ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వెళ్తుంది? ఒకసారి కళ్ళ నుండి వెళ్ళిపోతుంది, ఒకసారి భ్రుకుటి నుండి వెళ్ళిపోతుందని అంటారు. ఒకసారి తల నుండి వెళ్ళిపోయిందని అంటారు. ఎలా వెళ్తుందో ఎవ్వరికీ తెలీదు. ఆత్మ శరీరము నుండి ఎలా వెళ్తుందో మీకిప్పుడు తెలుసు. తండ్రి స్మృతిలో కూర్చొని దేహమును త్యాగం చేసేస్తుంది. తండ్రి వద్దకు సంతోషంగా వెళ్ళాలి. పాత శరీరాన్ని సంతోషంగా వదలాలి. సర్పము ఉదాహరణ ఉంది కదా.
జంతువులకున్నంత తెలివి కూడా మనుషులకు లేదు. ఆ సన్యాసులు మొదలైన వారైతే కేవలం ఉదాహరణలనిస్తూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, భ్రమరము పురుగులను ఎలా పరివర్తన చేస్తుందో అలా మీరు కూడా మనుష్యరూపీ కీటకాలను పరివర్తన చేయాల్సి వస్తుంది. కేవలం ఉదాహరణ ఇవ్వడం కాదు, ఆచరణలో చేసి చూపించాలని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మీరిప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. తండ్రి ద్వారా మీరు వారసత్వాన్ని పొందుతున్నారు. కావున మీకు లోపల సంతోషముండాలి. వారికి వారసత్వం గురించి తెలియనే తెలియదు. శాంతి అయితే అందరికీ లభిస్తుంది. అందరూ శాంతిధామంలోకి వెళ్తారు. తండ్రి తప్ప మరెవ్వరూ అందరికీ సద్గతినివ్వలేరు. మీది నివృత్తి మార్గము. మీరైతే బ్రహ్మలో లీనమయ్యే పురుషార్థము చేస్తారు. తండ్రి అయితే ప్రవృత్తి మార్గమును తయారు చేస్తున్నారు. మీరు సత్యయుగంలోకి వెళ్ళలేరు. మీరు ఈ జ్ఞానాన్ని ఎవ్వరికీ అర్థం చేయించలేరు. ఇది చాలా నిగూఢమైన విషయమని వారికి అర్థం చేయించాలి. ఎవరికైనా మొదట తండ్రిని గురించి, ఆస్తిని గురించి చదివించాల్సి ఉంటుంది. మీకు ఇద్దరు తండ్రులున్నారు. ఒకరు హద్దు తండ్రి, మరొకరు బేహద్దు తండ్రని చెప్పండి. వికారాల ద్వారా హద్దు తండ్రి వద్ద జన్మ తీసుకుంటారు. ఎంత అపారమైన దుఃఖము కలుగుతుంది. సత్యయుగములో అయితే అపారమైన సుఖముంటుంది. అక్కడ జన్మ వెన్నవలే ఉంటుంది. ఎలాంటి దుఃఖము ఉండదు. దాని పేరే స్వర్గము. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన రాజ్యము వారసత్వంగా లభిస్తుంది. మొదట సుఖముంటుంది, తర్వాత దుఃఖముంటుంది. మొదట దుఃఖము, తర్వాత సుఖము అని అనడం తప్పు. మొదట కొత్త ప్రపంచము స్థాపన అవుతుంది, పాతది స్థాపన అవ్వదు. పాత ఇంటిని ఎప్పుడైనా ఎవరైనా నిర్మిస్తారా?
కొత్త ప్రపంచంలో అయితే రావణుడు ఉండజాలడు. బుద్ధిలో ఈ విధమైన యుక్తులు ఉండాలని తండ్రి అర్థం చేయిస్తున్నారు. బేహద్దు తండ్రి బేహద్దు సుఖమునిస్తారు. ఎలా ఇస్తారో ఇక్కడకు వస్తే అర్థం చేయిస్తామని చెప్పే యుక్తి కూడా కావాలి. మీరు వారికి దుఃఖధామములోని దుఃఖమును కూడా సాక్షాత్కారమును చేయించండి. ఎంత అపారమైన దుఃఖముంది! దీని పేరే దుఃఖధామము. దీనిని ఎవ్వరూ సుఖధామమని అనలేరు. సుఖధామములో శ్రీకృష్ణుడు ఉంటాడు. శ్రీకృష్ణుడి మందిరాన్ని కూడా సుఖధామమని అంటారు. కృష్ణుడు సుఖధామానికి అధికారిగా ఉండేవాడు. మందిరాలలో అతడికి ఇప్పుడు కూడా పూజలు జరుగుతున్నాయి. ఈ బాబా ఇప్పుడు లక్ష్మీనారాయణల మందిరానికి వెళ్తే ఓహో, నేనిలా తయారవుతానని భావిస్తాడు. కానీ ఇప్పుడు పూజించడు. నెంబర్ 1గా తయారైతే రెండవ నెంబరు, మూడవ నెంబరు వారిని ఎందుకు పూజించాలి? మనమైతే సూర్యవంశీయులుగా అవుతాము. ఇది మనుషులకు తెలీదు. వారైతే అందరినీ భగవంతుడని అంటూ ఉంటారు. ఎంత అంధకారముంది! మీరెంత బాగా అర్థం చేయిస్తారు? అందుకు సమయం పడుతుంది. కల్పక్రితము ఎంత సమయం పట్టిందో అంతే సమయం పడుతుంది. త్వరగా ఏమీ చేయలేరు. ఇప్పటి మీ జన్మ వజ్రము లాంటిది. దేవతల జన్మను కూడా వజ్రము లాంటిదని అనరు. వారు ఈశ్వరీయ పరివారములో లేరు. ఇది మీ ఈశ్వరీయ పరివారం, వారిది దైవీ పరివారం. ఇవి ఎంత కొత్త కొత్త విషయాలు! భగవద్గీతలో పిండిలో ఉప్పు ఉన్నంత నిజముంది. కృష్ణుని పేరు వేసి ఎంత పెద్ద తప్పు చేశారు! మీరు దేవతలను దేవతలని చెప్తూ మళ్ళీ కృష్ణుణ్ణి భగవంతుడని ఎందుకంటారని అడగండి. విష్ణువు ఎవరు? ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. మనుషులు జ్ఞానము లేకుండానే అలా పూజలు చేస్తూ ఉంటారు. దేవీ దేవతలే ప్రాచీనమైన వారు. వారు స్వర్గములో ఉండి వెళ్ళిపోయారు. సతో రజో తమోలోకి అందరూ రావాలి. ఈ సమయంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు.
పిల్లలకు చాలా విషయాలు అర్థం చేయిస్తారు. బ్యాడ్జిపై కూడా మీరు బాగా అర్థం చేయించగలరు. తండ్రి మరియు చదివించే టీచరును స్మృతి చేయవలసి ఉంటుంది. కానీ మాయతో కూడా ఎంతో పెనుగులాట ఉంటుంది. చాలా మంచి మంచి పాయింట్లు వస్తూ ఉంటాయి. ఒకవేళ మీరు వినకపోతే ఇతరులకు ఎలా వినిపించగలరు? తరచుగా మహారథులు అటూ ఇటూ బయటకు వెళ్ళినప్పుడు మురళిని వదిలేస్తారు. తర్వాత చదవరు. వారి కడుపు నిండి ఉంటుంది. తండ్రి ఎంతో నిగూఢమైన విషయాలను గురించి మీకు వినిపిస్తారు. మీరు వాటిని విని ధారణ చెయ్యాలి. ధారణ చేయకపోతే కచ్చాగానే ఉంటారు. చాలామంది పిల్లలు కూడా విచారసాగర మథనము చేసి మంచి మంచి పాయింట్లను వినిపిస్తూ ఉంటారు. స్థితి ఎలా ఉంటుందో అటువంటి పాయింట్లు తయారు చేయగలరని తండ్రి చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. ఎప్పుడు ఇతడు వినిపించని విషయాలను సేవాధారీ పిల్లలు వెలికి తీస్తారు. వారు సర్వీసులోనే నిమగ్నమై ఉంటారు. మ్యాగజైన్లలో కూడా మంచి పాయింట్లు వేస్తారు. కావున పిల్లలైన మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. తండ్రి ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. విశ్వము పగ్గాలన్నీ మీ చేతిలో ఉంటాయని పాటలో కూడా ఉంది కదా. దానిని మీ నుండి ఎవ్వరూ దోచుకోలేరు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి అధిపతులుగా ఉండేవారు కదా. వారిని తప్పకుండా తండ్రే చదివించి ఉంటారు. వారు రాజ్య పదవిని ఎలా పొందారో కూడా మీరు అర్థం చేయించగలరు. మందిరంలోని పూజారికి తెలియదు. మీకైతే చాలా సంతోషం ఉండాలి. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదని కూడా మీరు అర్థం చేయించవచ్చు. ఈ సమయంలో అందరిలో పంచవికారాలనే భూతాలు సర్వవ్యాపిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరిలో ఈ వికారాలు ఉన్నాయి. మాయకు చెందిన పంచభూతాలు ఉన్నాయి. మాయ సర్వవ్యాపిగా ఉందని మీరు తెలియజేయవచ్చు. మీరు మళ్ళీ ఈశ్వరుడు సర్వవ్యాపి అని చెప్తున్నారు. ఇది తప్పు కదా. ఈశ్వరుడు సర్వవ్యాపి ఎలా అవుతారు?
వారు బేహద్ వారసత్వాన్ని ఇస్తారు. ముళ్లను పుష్పాలుగా తయారు చేస్తారని తెలియచేయుటకు కూడా పిల్లలు అభ్యాసం చేస్తూ ఉండాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఎవరైనా అశాంతిని వ్యాపింపజేసినా లేక విసిగించినా మీరు శాంతిగా ఉండాలి. ఒకవేళ జ్ఞానము లభించినా ఎవరైనా తమను తాము చక్కదిద్దుకోకపోతే వారి అదృష్టము అంతే అని అంటారు. ఎందుకంటే రాజధాని స్థాపనవుతూ ఉంది. రెండో పాయింట్, విచారసాగర మథనము చేసి జ్ఞానములో కొత్త కొత్త పాయింట్లను వెలికి తీసి సర్వీసు చెయ్యాలి. తండ్రి మురళిలో రోజూ వినిపిస్తున్న నిగూఢ విషయాలను ఎప్పటికీ మిస్ చేయరాదు. వరదానము, పవిత్రతను ఆది అనాది విశేష గుణము యొక్క రూపంలో సహజంగా స్వంతం చేసుకునే పూజ్య ఆత్మా భవ. వివరణ, పూజనీయులుగా అయ్యేందుకు విశేషమైన ఆధారము పవిత్రతపై ఉంది. ఎంతెంత అన్ని ప్రకారాలైన పవిత్రతను సొంతం చేసుకుంటారో అంత సర్వ ప్రకారాలతో పూజనీయులుగా అవుతారు. ఎవరైతే విధిపూర్వకంగా ఆది అనాది విశేష గుణం రూపంలో పవిత్రతను సొంతం చేసుకుంటారో వారే విధిపూర్వకంగా పూజింపబడతారు. ఎవరైతే జ్ఞాని అజ్ఞాని ఆత్మల సంపర్కంలోకి వస్తూ పవిత్రమైన వృత్తి, పవిత్రమైన దృష్టి, పవిత్రమైన వైబ్రేషన్ల ద్వారా యథార్థమైన సంబంధ సంపర్కాలను నిభాయిస్తారో, స్వప్నంలో కూడా ఎవరి పవిత్రత అయితే ఖండితమవ్వదో వారే విధిపూర్వక పూజ్యులుగా అవుతారు. స్లోగన్: వ్యక్తంలో ఉంటూ అవ్యక్త ఫరిష్తాలుగా అయ్యి సేవ చేస్తే విశ్వ కళ్యాణ కార్యము తీవ్ర వేగంతో సంపన్నమవుతుంది. ఓం శాంతి.